నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలో వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం, తర్లపాడు గ్రామంలోని ఓంకారేశ్వర అగ్గిమల్లడ దేవాలయంలో రాత్రి చోటు చేసుకుంది. ఆలయాల్లో హుండీలు, బంగారం, నగదు, సీసీ కెమెరాలు, డీవీఆర్ రూటర్లను దొంగలు ఎత్తుకెళ్లి నష్టం సుమారు ₹1,00,000 ఉంది. గణేష్ నిమజ్జనం జరుగుతున్న సమయంలోనే ఈ ఘటన జరిగింది. పోలీసులకు ఫిర్యాదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు.
మొత్తం రెండు జతల పుస్తెలు పోయినాయి, డివిఆర్ పోయింది, రూటర్ పోయింది.
ఆడేం లేదు.
కాదు, అక్కడ చూడండి సార్.
అందరు పోయి ఇక్కడ కింది పోయి.
మొత్తం రెండు జతల పుస్తెలు పోయినాయి, డివిఆర్ పోయింది, రూటర్ పోయింది.
ఆడేం లేదు.
కాదు, అక్కడ చూడండి సార్.
అందరు పోయి ఇక్కడ కింది పోయి.